హలో సార్, 5 నిమిషాలు వచ్చేస్తానండి. అయితే 5 నిమిషాలు కూర్చోమను, వచ్చేస్తా.
mangalagiri పశువుల ఆసుపత్రిలో గోడ బయట మొన్న తుఫాను లాస్ట్ ఇయర్ మనకి బాగా తుఫాన్లు గాలి వానలు వచ్చినప్పుడు గోడ పడిపోయిందని తెలుసుకున్న మన మిత్రులు తెలుగుదేశం పార్టీ నాయకులు కొత్తపల్లి శ్రీనివాసరావు, అదేవిధంగా మన సిటీ కేబుల్ రిపోర్టర్ బాపనపల్లి శ్రీనివాసరావు గారు ఈ విషయం మా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తెలియజేశారండి. ఇట్టా పశువుల ఆసుపత్రిలో గోడ పడిపోయింది, దానికి ఇబ్బంది పడుతున్నారని తెలియజేయగలనే ఇప్పుడు మన mangalagiriలో నారా లోకేష్ గారు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఆయన స్ఫూర్తితో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరపున మనము ఈ రోజున దీన్ని డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో రోటరీ క్లబ్ అందరం కలిసి మాట్లాడుకొని ముందుగా మనం పడిపోయిన గోడ కట్టించడం జరిగిందండి. అదేవిధంగా మన డాక్టర్ శ్రీనివాస్ గారు మాకు కొద్దిగా వాష్రూమ్స్ లేవండి, దానివల్ల ఇబ్బంది పడుతున్నామని తెలియజేయగలనే ఆ వాష్రూమ్స్ కూడా కట్టడం బిగించి చేయించాము. అది కూడా కొద్ది రోజుల్లో పూర్తవుతుందండి. అదేవిధంగా ఇక్కడ ఈ గవర్నమెంట్ పశువుల ఆసుపత్రిని శుభ్రం చేయించేసి చుట్టూ గోడలకి మనం పెయింట్లు కూడా ఏపీ తలుచుకున్నాం రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున. ఈ ఆసుపత్రికి ఏ డెవలప్మెంట్ కావాలన్నా కూడా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri చేస్తుందని తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. మరి గత 8 మాసాల క్రితం జరిగినటువంటి తుఫాన్ కారణంగా మరి కూలిపడినటువంటి కాంపౌండ్ వాలు, అదేవిధంగా మా సిబ్బందికి బయట ఒక వాష్రూమ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా మన రోటరీ క్లబ్ వారిని మేము కోరిన వెంటనే మన బాపనపల్లి శ్రీనివాసరావు గారు రిపోర్టర్ గారి సహకారంతో వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని మాకు హాస్పిటల్కి ఇంత మంచిగా ఈ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏదేమైనా ఇది పశు సంపద ఎక్కువగా ఉన్న గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. రోజుకి దాదాపు 40 నుంచి 50 యానిమల్స్ ఇక్కడ ఓపీ రెగ్యులర్గా జరుగుతుంది. అయితే సదుపాయాలు అరకొరగా లేకుండా ఉండాలనేది ఆలోచనతో మేము అడిగిన వెంటనే స్పందించి మాకు ఈ కార్యక్రమాన్ని మంచి సహృదయంతో పూర్తి చేసినందుకు ముఖ్యంగా రోటరీ క్లబ్ వాళ్ళని ముఖ్యంగా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా రిపోర్టర్ గారు బాపనపల్లి శ్రీనివాసరావు గారు కూడా మాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
మురళి చెబుతాడు.
ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ దగ్గర గోడ కూలిపోయిన విషయం మా దృష్టికి కొత్తపల్లి శ్రీనివాసరావు గారు టీడీపీ నాయకులు, అట్లానే సిటీ కేబుల్ రిపోర్టర్ బాపల్లి శ్రీనివాసరావు గారు మా రోటరీ క్లబ్ దృష్టికి తేవడం జరిగిందండి. దానికి మేము ఎవరు ఏం రిపోర్ట్ తెచ్చినా కూడా దానికి కాజ్ మంచిదైతే ఖచ్చితంగా ముందలుంటాము. అట్లానే దీన్ని కూడా మన లోకేష్ గారి స్ఫూర్తితో ముందరికి తీసుకెళ్దామని సంకల్పించి ఆ రోజు వచ్చి నేను మన ప్రెసిడెంట్ గారు గాల్ శ్రీనివాస్ గారు ఇద్దరు వచ్చి ఆ గోడనంతా చెక్ చేయడం జరిగిందండి. చేస్తే దీనికి ఖచ్చితంగా నీడ్ ఉంది, దీన్ని ఎట్లాగైనా మనం చేయాల్సిన ఆవశ్యకత ఉందని భావించి ఎమ్మటినే ఇమీడియట్గా ఆ రోజునే మేము వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అట్లా గోడ కట్టే క్రమంలో డాక్టర్ గారు శ్రీనివాసరావు గారు ఇట్లా ఉమెన్స్కి కూడా కొద్దిగా టాయిలెట్స్ లేకుండా కొద్దిగా ఈ ఉమెన్ స్టాఫ్ కాస్త ఇబ్బంది పడుతున్నారని దృష్టికి తేవడం జరిగింది. అట్లానే మళ్ళీ ఏమీ ఆలోచించకుండా మేము అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే అందరూ అన్ని హాస్పిటల్స్, జనరల్ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఎవరైనా అందరూ దాతలు వస్తారు, అన్నీ సపోర్ట్ చేస్తారు. కానీ ఇట్లా వెటర్నరీ హాస్పిటల్స్ ఇవన్నీ ఏంటంటే అందరూ అంత పట్టించుకోరండి. సో అందుకనే మేము ముందరకు వచ్చి దీన్ని ఖచ్చితంగా, ఎందుకంటే మనకి మనుషులు ఎంత ముఖ్యమో పశువులు కూడా అంతే ముఖ్యం అని భావించి సో మేము దీనికి ముందలు రావడం జరిగింది. సో అట్లానే ఇంకా 2-3 రోజులు దీన్ని కంప్లీట్ చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ డాక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి. ఈ అవకాశం కల్పించినందుకు కొత్తపల్లి శ్రీనివాసరావు గారికి, బాపల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.